తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరుదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైన తాను తర్లగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక ఆయుష్యమియ్యలేరు. చుట్టముల మీది భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబో, సంతతము మిమ్ము నమ్ముట సార్థకమ్ము. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భూషణ వికాస తేజో విలాస నిన్ను నమ్ముకొనుటయే నరజన్మకు సార్థకత.